రకరకాల టైటిల్స్ వస్తున్నాయి కదా, అన్ని విచిత్ర విచిత్రమైన టైటిల్స్, చిన్న చిన్న టైటిల్స్. ఆ నేపథ్యంలో మా వర Kundanapu Bomma అని పేరు పెట్టడమే ఒక పెద్ద సాహసం, ఒక విధంగా దుస్సాహసం కూడా అన్నది. ఎందుకంటే తింటావా కొడతావా, పీకుతావా పట్టుకుంటావా, వస్తావా పోతావా, పెళ్ళి నీకు కాపురం వాడితో, ఇట్లాంటి టైటిల్స్ వస్తున్న రోజుల్లో ఇంత మంచి టైటిల్ని ఉపయోగించి ఎంతో ధైర్యంగా చేశాడు. దాని పిక్చర్ చూడటం కూడా జరిగింది. మళ్ళీ కూడా మనకి ఆ సినిమా చూస్తున్నంతసేపు ఇద్దరు వ్యక్తులు మన జ్ఞాపకాలకు వస్తూ ఉంటారు. ఒకరు వారి తండ్రి గారైన స్వర్గీయ ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు. వాళ్ళ పేరు నిలబెట్టినటువంటి చిత్రం Kundanapu Bomma. ఇది ప్రతి వాళ్ళు చూసి తీరాలి, చూడాలని ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి సినిమాల్లో మీరు కాస్టింగ్ కోసమో లేకపోతే క్లబ్ డాన్సులు ఉన్నాయా లేదు ఏమిటి వీళ్ళు పాపం నిండుగా చీర కట్టుకున్నారు, పాపం వీళ్ళని ఎంత దౌర్భాగ్యంగా చూపించారు ఆడవాళ్ళని, అలాంటివి ఏమీ దొరకవు. అందువల్ల తప్పకుండా చూసి ఆనందించండి, మా చిరంజీవిని ఆశీర్వదించండి. సెలవు.
సరిగ సరిగ సరి పద.